మీరు ఒక్క EMI miss అయితే మీ మీద legal action, bank calls, CIBIL score damage, overdue charges ఇవన్నీ ఒకేసారి వస్తాయి తెలుసా మీకు? ముఖ్యంగా EMI రెండు వేలైనా మీరు కట్టకపోతే పదివేల వరకు పెనాల్టీ రావచ్చు. ఈరోజు మీకు EMI పే చేయకపోతే ఏమవుతుంది, క్రెడిట్ కార్డ్ సెటిల్మెంట్ అంటే నిజంగా ఏంటి, debt trap పడకుండా ఎలా బయటపడాలి అని ఈ మూడు పాయింట్స్ గురించి మాట్లాడతాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తుండండి, మీకు చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. అండ్ ఛానల్ ఇంకా కొత్తగా చూసినట్లయితే ఇప్పుడే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు యూట్యూబ్ అండ్ ఇన్స్టాలో చాలా మంది కామెంట్ చేస్తూ ఉన్నారు, అన్న EMI miss అయింది, లోన్ సెటిల్ అవుతాయా, బ్యాంక్ నుండి కాల్స్ వస్తున్నాయి, ఏం చేయాలి? మీ డౌట్కి ఒక్కసారి మరియు స్పష్టంగా ప్రాక్టికల్గా ఈ వీడియోలో ప్రతి పాయింట్ వైజ్గా, స్టెప్స్ వైజ్గా ఎగ్జాంపుల్తో సహా చెప్తాను. నెంబర్ వన్, EMI miss అయితే ఏమవుతుంది ఫోర్ స్టెప్స్లో చెప్తా. Step number one, late fees. E M I ఒక్కరోజు డిలే అయినా కూడా బ్యాంకు నాలుగు వందల నుంచి పన్నెండు వందల లేట్ ఫీజు వసూలు చేస్తుంది. Step number two, interest on entire due. మీరు EMI తీసుకున్నా మీరు EMI మాత్రమే కట్టకపోతే కాదు, పూర్తి బిల్లుపై థర్టీ సిక్స్ నుంచి forty two percent interest అనేది పడుతుంది. అంటే పూర్తి క్రెడిట్ లిమిట్ పై ఇంట్రెస్ట్ అనమాట. Step number three, CIBIL score drop. ఒక్క EMI miss అవడం వల్ల అరవై నుంచి ఎనభై పాయింట్లు పడిపోతాయి. తొంభై రోజుల తర్వాత అకౌంట్ ఎన్పిఏ అయిపోతుంది. Step number four, collection department calls. Friendly calls మొదట వస్తాయి, తర్వాత రోజు ఆరు నుంచి ఎనిమిది కాల్స్ వస్తూనే ఉంటాయి. నెంబర్ టూ, ఒక రియల్ లైఫ్ ఎగ్జాంపుల్తో చూద్దాం. రాజేష్ అనే వ్యక్తి ఒక ఐఫోన్ ఫోర్టీన్ని EMI మీద స్వైప్ చేశాడు. EMI మూడు వేల ఐదు వందలు. ఒక నెల EMI miss అయింది. మిస్ అయినందుకు లేట్ ఫీజు తొమ్మిది వందలు, ఫుల్ ఇంట్రెస్ట్ పన్నెండు వందలు, GST మూడు వందల ఇరవై, టోటల్ ఎక్స్ట్రా ఛార్జెస్ అన్ని కలిపి రెండు వేల నాలుగు వందల ఇరవై రూపాయలు అయింది. మొత్తం డ్యూ మూడు వేల ఐదు వందల EMI ఉండగా ఆరు వేలకు పైగా పే చేయాల్సి వచ్చిందనమాట. ఇదే అసలు credit card E M I trap. Number three, credit card settlement అంటే ఏంటి? సెటిల్మెంట్ అనేది అడుగు పెట్టరాని చివరి ఆప్షన్. బ్యాంకుకి రీపే చేయలేనని మీరు చెప్పినప్పుడు బ్యాంకు మీరు బ్యాలెన్స్లోని కొంత అమౌంట్ వే చేస్తుంది. ఎగ్జాంపుల్, మీ డ్యూ లక్ష రూపాయలు ఉందనుకోండి, సెటిల్మెంట్ యాభై ఐదు వేలకు జరుగుతుంది ఇలాగనమాట. కానీ దీన్ని త్రీ వరస్ట్ కాన్సిక్వెన్సెస్ ఏంటంటే, నెంబర్ వన్, సిబిల్లో సెటిల్డ్ అని ఒక మార్క్, పర్మనెంట్ మార్క్ అనేది ఉండిపోతుంది. ఫ్యూచర్లో పర్సనల్ లోన్ తీసుకుందామన్నా car loan, home loan chances తగ్గిపోతాయి. Number two, credit card cancel అయిపోతుంది. Number three, interest free period life time ban వచ్చే అవకాశం ఉందన్నమాట. సెటిల్మెంట్ అనేది చివరి దశ. EMI పే చేయలేకపోతేనే ఈ స్టెప్స్ అనేది చేయాలన్నమాట. నెంబర్ ఫోర్, EMI పే చేయలేకపోతే చేయాల్సిన ఫోర్ స్టెప్స్ ఏంటి? స్టెప్ నెంబర్ వన్, బ్యాంక్కి కాల్ చేయండి. యాప్లోనే కస్టమర్ కేర్ నెంబర్ ఉంటుంది. హార్డ్షిప్ రిక్వెస్ట్ లేదా రీస్ట్రక్చరింగ్ అడగండి. Step number two, E M I tenure పొడిగించండి అని అడగండి. సిక్స్ మంత్స్ ఈఎంఐని పన్నెండు లేదా పద్దెనిమిది నెలలకి మార్చేస్తారు వాళ్ళు. మంత్లీ ఇన్స్టాల్మెంట్ తక్కువ అవుతుంది అప్పుడు మీకు. Step number three, convert full due to E M I.
ఒక లక్ష అవుట్ స్టాండింగ్ని ముప్పై ఆరు నెలల ఈఎంఐకి కన్వర్ట్ చేసుకోవచ్చు. ఇంట్రెస్ట్ పదహారు నుంచి ఇరవై నాలుగు పర్సెంట్ ఉంటుంది. ఏది ఏమైనా సరే ముందు forty two percent interest అనేది చాలా తక్కువ కదా. Step number four, do not take another loan. Credit card due pay చేయడానికి మరో యాప్లో లోన్ తీసుకుంటే డబుల్ ట్రాప్లో పడతారు. ఇలాంటి తప్పు ఎప్పుడు చేయొద్దు. మీరు ఏ బ్యాంక్ క్రెడిట్ కార్డు వాడుతున్నారో కింద కామెంట్ చేయండి. నేను మీ బ్యాంకుకి సంబంధించిన ప్రత్యేక E M I options and customer care short cuts మీద వీడియో చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. జాగ్రత్తగా ఉండండి, ఫైనాన్షియల్లీ స్ట్రాంగ్గా ఉండండి. Thank you for watching.